రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం గురువారం కొత్తపేట ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల మరియు ప్రభుత్వ ఉన్నత పాఠశాలల ప్రాంగణంలో మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ను అత్యంత ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీరెడ్డి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు పెద్ద సంఖ్యలో తల్లిదండ్రులు హాజరై విద్యార్థుల అభివృద్ధి విద్యా ప్రమాణాలు ఉపాధ్యాయుల సూచనల వంటి అంశాలపై చర్చలు జరిపారు పాండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం కొనసాగింది అలాంటి కారణంగా ఏ పిల్లవాడికి దూరం కాకూడదు ఈ లక్ష్యంతోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనే పథకాన్ని ప్రవేశపెట్టింది అమలు చేస్తుంది అసలు పథకం అంటే ఏంటి పేద పిల్లలు చదువులు మధ్యలోనే ఆపకుండా కొనసాగించేందుకు ఏటా పదిహేను వేలు పిల్లల పిల్లల తల్లుల ఖాతాలో వేయడం జరుగుతుంది ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఈ సహాయం అందిస్తున్నారు పదమూడు వేలు పిల్లలకి రెండు వేలు పాఠశాల మరియు కళాశాల అభివృద్ధి కరెక్ట్పై కేటాయించారు తల్లి బ్యాంక్ ఖాతాలో నేరుగా జమ చేయడం జరుగుతుంది తల్లి లేకపోతే తండ్రి లేదా సంరక్షకుడి ఖాతాలో ఈ మొత్తాన్ని జమ చేస్తారు దరఖాస్తుదారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రవాసి అయి ఉండాలి విద్యార్థి ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు ప్రభుత్వ పాఠశాల లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన ప్రైవేట్ పాఠశాలలో చదువుతుండాలి విద్యార్థికి తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలి విద్యార్థి తల్లికి బ్యాంక్ అకౌంట్ ఉండాలి తల్లికి వందనం పథకం నుంచి ప్రయోజనం పొందాలంటే తల్లికి వందనం పథకం నుంచి ప్రయోజనం పొందాలంటే ఆధార్ కార్డును బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోవడం తప్పనిసరి దీన్ని మీ సేవా కేంద్రాల వద్ద కూడా లింక్ చేసుకోవచ్చు లింక్ అయిందో లేదో అనేది మీ సేవా కేంద్రాల దగ్గర చెక్ చేసుకోవచ్చు తల్లిక వందనం పథకం ద్వారా ఎంతో మంది లబ్ధిదారులు ఉన్నారు దీని యొక్క ముఖ్య ముఖ్య లక్ష్యం ముఖ్య లక్ష్యం పిల్లలు చదువుకోవాలి అందరూ చదువుకోవాలన్న దాన్ని ప్రతి ఒక్క

ఉప ముఖ్యమంత్రి గారు ఎవరు కానీ అసలు ఈ సమావేశ సందర్భం ఏమిటో మీకు రెండు మాటలు చెప్తాం విద్య గురించి ఎంత చెప్పినా తక్కువే పద్దెనిమిదవ శతాబ్దం ఒక మహానుభావుడు మహాత్మా జ్యోతిరా ఒక మాట చెప్పాడు విద్య లేకపోతే విజ్ఞానం నశిస్తుంది విజ్ఞానం లేకపోతే నైతికత కోల్పోతాం నైతికత కోల్పోతే ఐక్యమత్యం లేకుండా పోతుంది ఐక్యమత్యం లేకపోతే శక్తి నశిస్తుంది శక్తి నశిస్తే సమాజంలో సాటి మానవుడు సాటి మానవుడిని అనగ అనగద్రొక్కుతారు ఈ అనంతాలన్నిటికీ మూలం విద్య లేకపోవటమే అని గ్రహించాడు మహాత్మా జ్యోతిరావు పూలే అందుకే పద్దెనిమిదవ శతాబ్దంలోనే విద్య గురించి చాలా పెద్దగా చెప్పినటువంటి మహానుభావుడిని ఈ సందర్భంగా జ్యోతిరా స్మరించుకోవాలి ఆ తర్వాత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ వ్యాప్తంగా ఒక గుర్తింపు పొందాడు అంటే ఆ మహానుభావుడు విద్య వల్లే ఈ రెండు విషయాలు ఈ సందర్భంగా తెలుసుకోవాలి తల్లిదండ్రులు విద్యార్థులు గురువులు ఈ సందర్భంగా ఈ కొత్తపేటలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని అభినందించాలి మన మధ్య లేకపోయినా విద్యాలయం కోసం మరి ఎంతో విలువైనటువంటి స్థలాన్ని ఈ విద్య కోసం ఇచ్చినటువంటి చింతం రామారావు గారు అమ్మానమ్మ గారిని మరి స్థల దాతలు మన స్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నాను వారు మన మధ్య లేకపోయినా వారు చేసినటువంటి మంచి మరి మనకు కనబడుతుంది ఈ రకంగా మరి విద్య గురించి మనం తెలుసుకోవాలి ఈ నడిపిస్తున్నటువంటి మరి హెచ్ఎం గారిని వారికి సహకరిస్తున్నటువంటి అధ్యాపకులని చైర్మన్ గారిని అందరినీ కూడా అభినందిస్తున్నాను ప్రోత్సహిస్తున్నటువంటి తల్లిదండ్రులని ఈ సందర్భంగా ఒక మహానుభావుడు ఒక మాట చెప్పాడు ఈ దేశ భవిష్యత్తు ఎక్కడో ఢిల్లీలో ఉన్నటువంటి ఎర్రకోటలో నిర్దేశింపబడదు పవిత్రమైనటువంటి విద్యాలయాలలో మాత్రమే నిర్దేశింపబడుతుందనే నగర సత్యాన్ని ఏనాడో చెప్పాలి పవిత్రమైనటువంటి విద్యాలయాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల ద్వారా రేపు భావి భారత పౌరులుగా రాబోతున్నటువంటి విద్యార్థుల ద్వారా ఈ దేశ భవిష్యత్తు ఆధారపడిందనే నగ్న సత్యాన్ని తెలుసుకోవాలి ఇక ఆఖరుగా రాజకీయ జోలు పవన్ కానీ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఒక మాట మీ ముందుంచి సెలవు తీసుకుంటాను మరి గతంలో కూడా మీ పిల్లల్ని మీరు చదివించుకోవడం కోసం ఒక కార్యక్రమాన్ని గత ప్రభుత్వం తీసుకొచ్చింది అదే అమ్మఒడి అమ్మఒడి కార్యక్రమంలో ఆనాడు ఎన్నికల ముందు ఒక మాట చెప్పారు ఏం చెప్పారు మీ పిల్లలు ఎంత మంది ఉంటే అంత మందిని చదివించే కార్యక్రమం ప్రభుత్వంగా తీసుకుంటుందని ఆనాటి ప్రభుత్వం చెప్పింది కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరికి పదమూడు వేలు వేసి మరి చేతులు దులుపుకున్నారు ఇతర పిల్లలుంటే లేదు ముగ్గురుంటే లేదు నలుగురుంటే ప్రసక్తే లేదు ఐదుగురుంటే ఆ మాటే లేదు ఒకరికే చదివిస్తామని పదమూడు వేలు వేశారు ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి కూటమి ప్రభుత్వం ఒక మాట చెప్పింది మేము అధికారంలోకి వస్తే జనసేన బీజేపీ తెలుగుదేశం కలిసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇంట్లో ఒక్కరుంటే ఒక్కరికిస్తాం ఇద్దరుంటే ఇద్దరికిస్తాం ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తాం ఉంటే నలుగురికి ఇస్తాం ఐదుగురు ఇస్తామని ఎన్నికల ముందు చెప్పాం ఆ ఎన్నికల ముందు చెప్పినటువంటి మాట తల్లికి వందనం ఆ తల్లికి వందనంలో ఈనాడు పదిహేను వేలు ఇస్తానన్నాం ఆ పదిహేను వేలకి పదమూడు మేలు ఒక్కొక్కరికి మీ అకౌంట్ లో వేస్తున్నాం ఆ రెండు వేలు గురించి కూడా మీరు ఆలోచించాలి మీరు చదువుకుంటున్నటువంటి స్కూల్ మెయింటెనెన్స్ తీసుకుంటున్నాం ఆ రెండు వేలు స్కూల్ మెయింటెనెన్స్ ఖర్చు పెడతాం ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు ఒకరుంటే పదమూడు వేలు వచ్చాయి ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు వచ్చాయి ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు వచ్చాయి నలుగురుంటే యాభై రెండు వేలు వచ్చాయి ఐదుగురుంటే ఐదు పదమూడు మరి అవసరం తక్కువగా ఉంటారు కాబట్టి మేము ఎందుకు చెబుతున్నామంటే ఒకరా ఇద్ద ప్రశ్న కాదు మీకు మంది ఉంటే అంత మందిని చదివించండి ఇది లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కూటమి ప్రభుత్వం అంతా మీ పిల్లల్ని విద్యావంతులు చేయాలని ఈ మెగా కార్యక్రమం ఏర్పాటు చేశారని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరినీ కూడా చేతులు జోడించి సవినయంగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా నడిపిస్తున్నటువంటి తల్లిదండ్రులను విద్యార్థిని విద్యార్థులను అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి నేను అభినందిస్తూ ఆత్మీయ సమావేశం తల్లిదండ్రులు ఉపాధ్యాయులు పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ పిల్లల్ని విద్యావంతులు చేయాలని మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకు